Hi viewers, నమస్తే and welcome to Foodie World. ఈరోజు ఫుడీ వరల్డ్లో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. శ్రావణ పౌర్ణమి వచ్చేస్తుంది కదా, రాఖీ పౌర్ణమి అంటారు, అన్నా చెల్లెల పండగ అని కూడా అంటారు. సో రాఖీ కట్టాక స్వీట్ తినిపిస్తాం కదా, ఆ స్వీట్ రెసిపీ ఇవాళ చూపిస్తున్నాను. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే కరాచీ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Bombay Karachi halwa perfect colour, taste, consistency, jelly టైప్లో రావాలంటే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొలతలు కరెక్ట్గా చెప్తున్నాను, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. 1 కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి, మొక్కజొన్న పిండి అని కూడా అంటారు. దాన్ని ఒక బౌల్లో వేసుకుని ఇప్పుడు అందులో 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. 1:2 రేషియో అనమాట. వేసుకుని ఉండలు లేకుండా, అంటే లంప్స్ లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. చూసారు కదా, మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. ఇంకా పౌడర్ కనపడదు అనమాట, మిల్క్లా అయిపోతుంది మొత్తం. అలా అయిపోయే వరకు బాగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1.5 కప్ షుగర్ వేసుకోవాలి. 1 కప్ కార్న్ఫ్లోర్, 2 కప్ వాటర్ కలిపి మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకుని 1.5 కప్ షుగర్ వేసుకుని ఇప్పుడు అందులో 1 కప్పు వాటర్, ఈ షుగర్కి 1.5:1 రేషియో అనమాట. షుగర్ వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పంచదార మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయి కొంచెం బబుల్స్ వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకోవాలి. సో చూసారా, పంచదార మొత్తం కరిగిపోయింది, బట్ బబుల్స్ రావాలి ఇంకా. వీడియోలో చూసుంటే మీకు కనిపిస్తుంది, ఇంకా బబుల్స్ స్టార్ట్ అవుతాయి. ఆ టైంలో ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పొడి, అది కూడా కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, బబుల్స్ స్టార్ట్ అయ్యి రోలింగ్ బాయిలింగ్ అవుతుంది. ఆ టైంలో స్టవ్ కొంచెం తగ్గించుకొని మనం ముందుగా కలుపుకున్నాం కదా కార్న్ఫ్లోర్ వాటర్ని, ఆ వాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి మళ్ళీ. ఎందుకంటే మనం చాలాసేపు అయిపోయింది కదా, అది పౌడర్ కొంచెం కిందకి వెళ్ళిపోతుంటుంది కదా. సో అందుకని ఒకసారి మిక్స్ చేసుకుని బాగా ఆ బబుల్ అవుతున్న పాకంలో వేసుకోవాలి.
ఇలా మొత్తం కార్న్ఫ్లోర్ వాటర్ వేసేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి. తర్వాత హల్వా కలర్ కోసం ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ హల్వాని అలా వదిలేయకుండా మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట కంటిన్యూస్గా. వదిలేస్తే ఉండలు కట్టేస్తుంది, అలా కట్టకూడదు, అలా మిక్స్ చేస్తూ ఉండాలి. మీరు చూసుంటే చూసారా, కొంచెం జెల్లీలా ఫామ్ అవుతుంది గరిటె మీద, అంటే హల్వా ప్రిపేర్ అవుతుందన్నమాట. అలా మిక్స్ చేస్తూనే ఉండాలి కంటిన్యూస్గా. హల్వా ప్రిపేర్ అవడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల మనం హల్వాని ఒక ప్లేట్లో వేస్తాం కదా సెట్ అవ్వడానికి, దాన్ని రెడీ చేసుకోవాలి. బాగా విడుతున్న ప్లేట్ కానీ లేకపోతే ప్యాన్ కానీ తీసుకుని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ గీ వేసుకుని బాగా అప్లై చేయాలి. తర్వాత అందులో చాప్ చేసుకున్న జీడిపప్పు అండ్ పంప్కిన్ సీడ్స్ అవన్నీ వేసుకుని సెట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూస్తుంటే మీరు చూడండి, కొంచెం థిక్గా ఫామ్ అవుతుంది, అంటే హల్వా ప్రిపేర్ అవుతుంది అనమాట. మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా థిక్గా బయటకు వస్తుంది. ఇప్పుడు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది, కొంతసేపు అయ్యాక ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. ఇలా థిక్నెస్ అంతా ఫామ్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, ఇంకా థిక్గా అయ్యింది. అలా మిక్స్ చేస్తూ ఉంటే బాగా థిక్గా అయిపోతుంది. చూసారు కదా, మొత్తం థిక్గా అయ్యింది. ఇప్పుడు అందులో ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేలాగా.
ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక హల్వా రెడీ అయినట్టే. బట్ అది ప్యాన్కి అతుక్కుని ఉంటుంది కదా, అలా అతుక్కోకుండా ఉండడానికి నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం కొంచెంగా వేసుకోవాలి నెయ్యి. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఒకసారి, 2-3 టేబుల్ స్పూన్స్ ఒకసారి అలా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మాత్రం కరిగించి వాడాలండి, అంటే కరగబెట్టిన నెయ్యి వాడుకోవాలి. అండ్ నెక్స్ట్ నెయ్యికి క్వాంటిటీస్ ఏమి ఉండవు, ఎందుకంటే మనం యూజ్ చేసే ప్యాన్ బట్టి నెయ్యి క్వాంటిటీ ఉంటుంది. నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొంచెం తక్కువే పడుతుంది, బట్ ఇలాంటి మూకుళ్ళు అయితే కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట నెయ్యి. మనం చేసిన హల్వా మూకుడు కంటుకోకుండా ఉండాలన్నమాట. అంతవరకు నెయ్యి కొంచెం కొంచెంగా వేసుకుని మిక్స్ చేస్తూ ఉండాలి. సో చూసారు కదా, ఇంకా అంటుకుంటుంది, అందుకే ఇంకా నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇంకో ఇప్పుడు చూసుంటే హల్వా అంటుకోవట్లేదు, ఇలా అంటుంటే జరిగిపోతుంది, మూకుడికి ఏం అంటుకోవట్లేదు. అండ్ కొంచెం కలర్ మారి థిక్నెస్ కూడా పెరిగింది. మీకు అరోమా కూడా తెలుస్తుంది అనమాట, మంచి టేస్ట్ వస్తుంది హల్వా టేస్ట్. అప్పటి వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా అంటుంటే జరిగిపోతుంది, మూకుడికి ఏం అంటుకుని ఉండట్లేదు. అలా ఉంటేనే పర్ఫెక్ట్గా హల్వా ప్రిపేర్ అయినట్టు, లేకపోతే కొంచెం ఏంటి రా స్మెల్లా వస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు ఆ హల్వాని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ప్యాన్లో వేసుకుని సెట్ చేసుకోవాలి. దాన్ని చల్లారనివ్వాలి. ఒక 1 అవర్ అలా వదిలేస్తే చల్లారిపోతుంది కదా. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని రివర్స్ చేసుకుంటే ఇలా ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది హల్వా పైకి. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉంది, చాలా టేస్ట్గా ఉందండి. అండ్ జెల్లీ టైప్లో వచ్చింది. నేను వీడియోలో చెప్పిన క్వాంటిటీస్ మాత్రం పర్ఫెక్ట్గా ఫాలో అయితే ఇలా జెల్లీ లాగా మంచి టెక్స్చర్ వస్తుందన్నమాట. మనం బయట కొంటూ ఉంటాము, అవి ఏంటంటే ఎలాస్టిక్లా ఉంటాయి, చూవీలా ఉంటాయి, పళ్ళకు అంటుకుపోతూ ఉంటాయి, మనకు తినబుద్ధి అవ్వదు. బట్ ఈ హల్వా మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. ఈ రాఖీకి ఈ హల్వా ప్రిపేర్ చేసి మీ అన్నదమ్ములకి పెట్టండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching Foodie World.